Hello friends, welcome to my channel. ఇవాళ వీడియోలో మనం అందరము కూడా కిచెన్లో ఎన్నో పనులను కష్టపడి చేస్తూ ఉంటాం కదండి. అలా కాకుండా ఈజీగా సింపుల్గా చేసుకుని మన టైంని ఇంకా మనీని ఆదా చేసుకునేటటువంటి టిప్స్ అనేవి ఈ వీడియోలో చెప్పబోతున్నానండి. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ టిప్ ఏంటంటే, మనము జీన్స్ ప్యాంట్స్ అనేవి మడత పెట్టినప్పుడు మనకి మడతలు ఎక్కువగా వచ్చేసి మనకి బీరువాలు పెట్టుకోవడానికి లేదంటే అలమరాలు పెట్టుకోవడానికి కూడా చాలా ప్లేస్ అనేది ఆక్యుపై చేస్తూ ఉంటుంది కదండి. అలా కాకుండా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఇలా జీన్స్ ప్యాంట్ని ఇలా పైన నడుం భాగాన ఇలా కొంచెం వెనక వైపుకి ఇలా మలుచుకోవాలండి. ఇలా మలుచుకున్న తర్వాత ఇలా కింద వైపు ఉంటుంది కదండి, అంటే లెగ్స్ పార్ట్ ఉంటుంది కదా, లెగ్స్ పార్ట్ని ఇలా వీడియోలో చూపించిన విధంగా ఇలా మడత పెట్టుకుంటూ రావాలండి. ఇలా పై వరకు మడిచిన తర్వాత మనం ఇందాక నడుం పార్ట్ని వెనక వైపుకి మలుచుకున్నాం కదండి, ఆ మడతలోకి ఇలాగా మనం ఫోల్డ్ చేసుకున్నటువంటి జీన్స్ ప్యాంట్ అంతా కూడా ఇలా మనం సెట్ చేసేసుకోవాలండి. ఇలా ఇన్సర్ట్ చేసుకుంటే మనకి ఇలా రెడీ అయిపోతుందండి. ఇలా రెడీ అయిన దాన్ని ఇప్పుడు మనము ఏదైనా ఊరికి వెళ్ళాలనుకోండి, ఎక్కువ బట్టలు పట్టుకెళ్ళాలనుకున్నప్పుడు ఇలాంటి జీన్స్ ప్యాంట్లు ఉంటాయి కదండి, అలాంటివి ఇలా మడత పెట్టుకుని మనం బ్యాగ్లో కనుక పెట్టుకున్నాం అనుకోండి, మనకి ప్లేస్ అనేది కూడా ఎక్కువగా ఆక్యుపై చేయకుండా కూడా ఉంటుంది. తర్వాత మనం బీరువాలో పెట్టుకున్నా లేదంటే అల్మర్లో పెట్టుకున్నా కానీ ప్లేస్ అనేది ఎక్కువగా ఆక్యుపై చేయకుండా మనకి ప్లేస్ అనేది చాలా సేవ్ అవుతుందండి. ఒకసారి ఇలా మీరు కూడా ట్రై చేసి చూడండి. ఈ టిప్ అనేది హండ్రెడ్ పర్సెంట్ అందరికీ యూజ్ అవుతుంది అనుకుంటున్నానండి. ఇంకా సెకండ్ టిప్ ఏంటంటే, పిల్లలు వర్క్ చేసుకునే స్టడీ టేబుల్ ఉంటుంది కదండి, ఆ స్టడీ టేబుల్ మీద అప్పుడప్పుడు పెన్సిల్ గీతలు కానీ ఇలా పెన్ను మరకలు కానీ పడుతూ ఉంటాయి కదండి. అలాంటప్పుడు ఈ గీతలు మనం ఈజీగా ఎలా రిమూవ్ చేసుకోవచ్చో చూద్దామండి. ముందుగా మనకి డిష్ వాష్ లిక్విడ్ ఉంటుంది కదండి, ప్రిల్ లిక్విడ్ కానీ లేదంటే విమ్ లిక్విడ్ అలాంటిది ఏదైనా ఒక రెండు మూడు డ్రాప్స్ తీసుకోవాలండి. తర్వాత అందులోనే మనకి వైట్ వెనిగర్ ఉంటుంది కదండి, ఆ వైట్ వెనిగర్ కూడా ఒక నాలుగైదు చుక్కలు వేసుకుంటే సరిపోతుందండి. రెండు కూడా ఇలా మిక్స్ చేసిన తర్వాత ఒక పొడి క్లాత్ని తీసుకొని ఇలా గట్టిగా కనుక తుడిచేసామనుకోండి, ఆ మార్క్స్ అన్నీ కూడా ఈజీగా రిమూవ్ అయిపోతాయండి. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి. టిప్ కూడా హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతుందండి. టేబుల్ కూడా నీట్గా క్లీన్ చేసుకోవచ్చండి. ఇంకా థర్డ్ టిప్ ఏంటంటే, మనము మార్కెట్ నుంచి ఇలా బంగాళదుంపలు తెచ్చుకున్న తర్వాత కొంతకాలం వరకు అంటే ఒక వారం రోజుల వరకు అవి ఫ్రెష్గానే ఉంటాయి కదండి. తర్వాత మనకి వాటిలోంచి మొలకలు రావటం లేదంటే అవి కుళ్ళిపోవటము వడిలిపోవటము జరుగుతూ ఉంటుంది కదండి. అలా కాకుండా బంగాళదుంపలు ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉండాలంటే ఇలా ట్రై చేసి చూడండి. బంగాళదుంపలన్నీ కూడా మనం ఇలా ఒక బౌల్లో వేసుకునే ముందుగా అందులో అడుగున ఒక ఏదైనా న్యూస్ పేపర్ వేసుకున్నాం అనుకోండి, అందులో మనకి ఏదైనా సరే బంగాళదుంపలు కుళ్ళిపోయినా కూడా కిందకి కారిపోకుండా అందులోనే పేపర్లోనే కారిపోతూ ఉంటాయండి. లేదంటే కుళ్ళిపోయిన అందులోనే ఉండిపోతున్న తర్వాత మనం ఆ పేపర్ తీసేసి పడేసేయచ్చు. మళ్ళీ ఇంకొక పేపర్ వేసుకుని బంగాళదుంపలు నీట్గా సర్దుకోవచ్చండి. బంగాళదుంపలు ఎక్కువ రోజులు నిల్వ ఉండాలంటే అందులో వెల్లుల్లిపాయలు ఉంటాయి కదండి, ఒక నాలుగైదు వెల్లుల్లిపాయలు తీసుకుని అందులో కనుక బంగాళదుంపలు వేసుకున్నాం అనుకోండి, మనకి బంగాళదుంపలు అనేవి పదిహేను నుంచి ఇరవై రోజుల వరకు కూడా చాలా ఫ్రెష్గా ఉంటాయండి. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఇంకా ఫోర్త్ టిప్ ఏంటంటే, మనము ఆర్టిఫిషియల్ జ్యువెలరీ అనేది కొంటూ ఉంటాం కదండి. ఇలా గాజులు కానీ లేదంటే ఇయర్ రింగ్స్ కానీ నెక్లెస్లు కానీ వేసుకుంటూ ఉంటాం కదండి. అవి వేసుకోక వేసుకోక కొంతకాలానికి మనకి అవి నల్లబడిపోతూ ఉంటాయి కదండి. మనము మెడలో వేసుకునే చైన్లకి అయితే మనకి చెమటది పట్టి మనకి నల్లగా అయిపోతుంటాయి. హ్యాండ్స్ కూడా గాజులు అవి వేసుకున్నప్పుడు కూడా నల్లబడిపోతూ ఉంటాయి కదండి. అలా కాకుండా ఒకసారి ఇలాగా ఆర్టిఫిషియల్ జ్యువెలరీ అనేది ఎక్కువ రోజులు మనకి రావాలంటే ఇలా చేసి చూడండి. మనకి ట్రాన్స్పరెంట్ నెయిల్ పాలిష్ ఉంటుంది కదండి. ఆ నెయిల్ పాలిష్ని తీసుకుని మనం ఆ జ్యువెలరీ మీద వేసుకున్నాం అనుకోండి, ఒక కోటింగ్ లాగా అప్లై చేస్తే మనకి ఈ జ్యువెలరీ అనేది చాలా ఎక్కువ రోజులు వస్తుందండి. మనకి చెమట పట్టినా కూడా మనకి వాటి షైనింగ్ అనేది పోకుండా ఎక్కువ రోజులు మనకి వస్తుందండి. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటంటే, మన ఇంట్లో ఇలాంటి చిన్న చిన్న ప్లాస్టిక్ బాక్సులు డబ్బాలు అనేవి ఉంటూ ఉంటాయి కదండి. అవన్నీ కూడా మనం అనవసరం అని పడేస్తాం కదండి. ఒకసారి ఇలా చిన్న డబ్బాలు ఇలా ట్రై చేసి చూడండి. ఒక చిన్న డబ్బాని తీసుకుని అందులో మూతకి లోపల భాగంలో ఇలా డబల్ సైడెడ్ టేప్ ఉంటుంది కదండి. ఆ టేప్ను ఒకదాన్ని తీసుకుని ఇలా అంటించుకోవాలండి. ఇలా అంటించుకున్న తర్వాత మనకి ఇయర్ బడ్స్ ఉంటాయి కదండి. ఆ ఇయర్ బడ్స్ని ఇలాగా ఈ చిన్న బాక్స్లో పట్టేలాగా మనము కట్ చేసుకోవాలండి. కట్ చేసుకుని రెడీగా పెట్టుకుని ఆ మూత కంటించుకోవాలి. తర్వాత ఇందులో ఇప్పుడు కుంకుమ వేసుకోవాలండి. కుంకుమ వేసుకుని మనం ఇలా క్లోజ్ చేసుకున్నాం అనుకోండి, ఇప్పుడు మనం ఇది జర్నీలో మనం హ్యాండ్ బ్యాగ్లో వేసుకుని ఈజీగా క్యారీ చేసుకోవడానికి చాలా యూస్ఫుల్గా కూడా ఉంటుందండి. తర్వాత మనం వెళ్ళిన చోట్ల కుంకుమ పెట్టుకోవాలనుకున్నప్పుడు ఈజీగా ఇలా కుంకుమ పెట్టుకోవచ్చండి. మన లేడీస్ అంతా కూడా కుంకుమ అనేది కంపల్సరీ పెట్టుకుంటాం కాబట్టి మనకి ఈ టిప్ అనేది చాలా యూస్ఫుల్గా కూడా ఉంటుందండి. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటంటే, మనము గిన్నెలు తోమడానికి స్క్రబ్బర్లు అనేవి వాడుతూ ఉంటాం కదండి. ఒక్కొక్కసారి మనము గ్రీన్ స్క్రబ్బర్ వాడుతూ ఉంటాము, ఇంకొకసారి స్టీల్ స్క్రబ్బర్ వాడుతూ ఉంటాం కదండి. ఇలా రెండు కనుక మనం ఒకేసారి వాడాలి అనుకున్నప్పుడు ఇలా ట్రై చేసి చూడండి. ఇలా మనం గ్రీన్ స్క్రబ్బర్కి పై భాగంలో ఇలాగా స్టీల్ స్క్రబ్బర్ పెట్టేసుకుని మనము ఇలా దారంతో కనుక గట్టిగా ముడివేసేసి రెండు వైపులా కూడా కుట్టేసుకున్నాం అనుకోండి, మనకి ఇలా రెండు ఒక దాంట్లోనే ఉంటాయి కాబట్టి మనము ఒకే గిన్నెలో రెండు వాడాల్సి వచ్చినప్పుడు ఇలా మన అంటే పాల గిన్నెలు కానీ లేదంటే ఏదైనా మాడిపోయిన గిన్నెలు అలాంటివన్నీ కూడా ఇలా తోముతూ ఉంటాం కదండి. ఇలా తోమినప్పుడు మనకి ఈ స్క్రబ్బర్ అనేది చాలా బాగా పనిచేస్తుందండి. మనకి గిన్నెలు తోమేటప్పుడు ఎటువైపు కావాలంటే అటువైపు ఈ స్క్రబ్బర్లు వాడుకొని మనము ఈజీగా మనం గిన్నెలు తోముకోవచ్చండి. ఇలా ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. టిప్ నచ్చితే కనుక ప్లీజ్ ఒక లైక్ చేయండి. ఇంకా లాస్ట్ టిప్ ఏంటంటే, మనము ఒక్కొక్కసారి దోశలు వేసుకున్న తర్వాత పిండి అనేది మిగిలిపోతూ ఉంటుంది కదండి. ఎక్కువ రోజులు దోశ పిండి కనుక మనం వాడకుండా ఉన్నట్లయితే ఒక్కొక్కసారి దోశల పిండి అనేది కొద్దిగా మిగిలిపోతూ ఉంటుంది. లేదంటే మనము ఫ్రిడ్జ్లో పెట్టి మర్చిపోయినా కూడా అది ఒక్కొక్కసారి దాని టేస్ట్ అనేది మారిపోయిందని మనము పడేస్తూ ఉంటాం కదండి. దోశల పిండి పడేసే ముందు ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. మనం స్టవ్ మీద వంట అంతా పూర్తి చేసిన తర్వాత మనకి పొయ్యి మీద ఇలాగా అన్నం కానీ పప్పు కానీ లేదంటే కూర తాలింపులు అలాంటివన్నీ కూడా ఇలా పడుతూ ఉంటాయి కదండి. ఇలా పడిపోయిన తర్వాత మనము ఈ స్టవ్ మీద మనకి మిగిలిపోయిన దోశ పిండిని వేసుకుని మనం ఇలా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, దోశ పిండి ఉండేటటువంటి గరుకుదనం వల్ల దాంట్లో బియ్యం ఉంటాయి కదండి. ఆ బియ్యంలో ఉండేటటువంటి గరుకుదనం వల్ల మనకి ఇలా స్టవ్ అంతా కూడా చాలా ఎంత జిడ్డుగా ఉన్నా మనకి చాలా నీట్గా క్లీన్ అయిపోతుందండి.
తర్వాత మనకి ఇక్కడ బర్నర్స్ దగ్గర కూడా మనము ఇలాగే గట్టిగా రుద్దుకున్నామనుకోండి, ఇలా నీట్గా క్లీన్ చేసేసుకోవచ్చు. తర్వాత మనకి స్టీల్ స్క్రబ్బర్ కనుక వాడామనుకోండి చాలా నీట్గా క్లీన్ అవుతుంది. తర్వాత పొయ్యి వెనకాల ఉన్నటువంటి టైల్స్ కూడా మనము ఇదే పిండితో గట్టిగా రుద్దేసి మనం క్లీన్ చేసామనుకోండి, తర్వాత టైల్స్ కూడా చాలా నీట్గా క్లీన్ అవుతాయండి. పొయ్యి కూడా మంచి తళతళలాడుతూ అద్దంలా మెరుస్తుందండి. తర్వాత మనము ఏదైనా వంట చేసినప్పుడు అంటే ఫిష్ అలాంటివి వండినప్పుడు, లేదంటే మనకి ఏమైనా మాడు వాసనలు అలాంటివి వచ్చినప్పుడు కూడా ఇలా క్లీన్ చేసుకోవచ్చండి. ఈజీగా నీట్గా క్లీన్ అయిపోతుంది. తర్వాత బల్లులు, పురుగులు, బొద్దింకలు అలాంటివి, చిన్న చిన్న రెక్కల పురుగులు అలాంటివి కూడా రాకుండా కూడా ఉంటాయండి. తర్వాత మిగిలిన పిండితో మనము ఇలా సింక్ని కూడా క్లీన్ చేసేసుకుంటే మనకి సింక్ చుట్టూ లోపల ఒక్కొక్కసారి మనకి పాచి పడుతూ ఉంటుంది కదండి. అలాంటి పాచి అంతా కూడా ఇలా నీట్గా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, మనకి ఈజీగా క్లీన్ అయిపోతుంది. ఈ పిండికి ఉండేటటువంటి గరుకుతనం వల్ల చాలా నీట్గా క్లీన్ అయిపోతాయండి. తర్వాత ట్యాపులు కూడా మనం ఇదే పిండితో కనుక క్లీన్ చేసుకున్నాం అనుకోండి, ట్యాపులు కూడా బాగా క్లీన్ అవుతాయండి. తర్వాత మనకి సింక్ అనేది కూడా ఎలాంటి బ్యాక్టీరియా ఫామ్ అవ్వకుండా నీట్గా క్లీన్ చేసుకోవచ్చండి. మనకి పురుగులు, బొద్దింకలు అలాంటివి ఏవి కూడా దరిచేరకుండా కూడా ఉంటాయండి. ఇంతేనండి వాళ్ళ వీడియోలోని టిప్స్. ఈ టిప్స్ అన్నీ కూడా మీకు నచ్చాయనుకుంటున్నానండి. టిప్స్ నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ గంట ఆన్ చేసినట్లయితే నేను చేసే వీడియోలన్నీ కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా చేరుతాయండి. Thank you for watching.